హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో, సనాతన ధర్మాన్ని కాపాడడంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకుల్లో Pawan కళ్యాణ్ మించిన వాళ్ళు లేరు అన్నట్టుగానే ఆయన గత కొద్ది రోజులుగా చేస్తున్నారు. ఏంటి అంటే ఆయన ఇమీడియట్గా ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని కాపాడలేకపోయారు జగన్మోహన్ రెడ్డి, హిందూ ధర్మాన్ని అగౌరవపరిచారు, హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు, దీనికి ప్రాయశ్చిత్తం చేయాలి, ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవాలని ఇమీడియట్గా ఆయన దీక్ష తీసుకోవడం, తిరుమల వెళ్ళడం. ఇప్పుడు తిరుమలలో ఆయన వెళ్లే ముందు అక్కడ ఆయన చేసిన పని ఏంటి అంటే ఇద్దరు కుమార్తెలతో వెళ్ళడం. అందులో ఒక కుమార్తె క్రిస్టియన్ కాబట్టి ఆయన అక్కడ డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడం, ఆమె మైనర్ కాబట్టి ఆమె తరపున Pawan కళ్యాణ్ ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడం, ఇవన్నీ ఆయన సాంప్రదాయాలను గౌరవిస్తూ, హిందుత్వానికి ప్రాధాన్యత ఇస్తూ, హిందూ ఆచారాలను అక్కడ పూర్తిగా ఆయన కాపాడుతూ తీసుకున్న నిర్ణయం ఇది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే ఇప్పుడు అదే చెప్తున్నమాట, Pawan ని చూసి Jagan నేర్చుకోవాలి. Pawan కళ్యాణ్ వెళ్ళి తన కూతురు క్రిస్టియన్ అని చెప్పి మరి ఆమెతో సంతకం పెట్టించి నాకు హిందూ దేవుళ్ళ మీద, వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంది అని చెప్పడమే డిక్లరేషన్ ఇవ్వడం అంటే. ఆ డిక్లరేషన్ ఇప్పించారు. అది జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు. అది చెయ్యాల్సి వస్తుంది అని చెప్పి ఎప్పుడైతే డిక్లరేషన్ అంశం తెర మీద తీసుకొచ్చారో ఆయన దర్శనానికి వెళ్లకుండానే ఆగిపోయారు, తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. ఇది రాజకీయ నాయకులు చేయాల్సింది. ఇప్పుడు ఈయన రాజకీయ నాయకుడే Pawan కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. మొన్నటి వరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధినేత, ఈయన ఒక పార్టీ అధినేతే. ఈయన చేసిన పని ఆయన ఎందుకు చేయలేకపోయారని అంటే రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఏ మతాన్నైనా గౌరవించాలి, ఏ మత సాంప్రదాయాలైనా కూడా ఖచ్చి ఖచ్చితంగా అక్కడ ఆ ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించాలి. అవి పాటించలేదు అంటే ఆ మతాన్ని అక్కడ గౌరవించినట్టు కాదు అనేది ఈరోజు Pawan కళ్యాణ్ నిరూపించారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవాల్సింది అదే. భవిష్యత్తులో ఆ పరిస్థితి వస్తే ఏం చేస్తారు? మళ్ళీ డిక్లరేషన్ ఇస్తారా? లేదు అప్పుడెప్పుడో నేను ఇచ్చేసాను, మళ్ళీ మళ్ళీ నన్ను డిక్లరేషన్ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి మొత్తం పర్యటన రద్దు చేసుకుంటారు. అప్పుడెప్పుడో ఇచ్చేసినప్పుడు ఇంకోసారి వెళ్ళి డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి? ఒకసారి ఇచ్చారు, ఇంకోసారి ఇస్తే తప్పేంటి? ఒక మూడు ఫార్మ్స్ ఉంటాయి, దాని మీద సంతకం పెట్టడమే కదా, అందులో పెద్ద తలదించుకోవాల్సింది, అందులో పెద్ద నేరం తప్పు ఏం లేదు కదా. అది చేయలేకపోయారు Pawan కళ్యాణ్. ఇప్పుడు అది చేశారు ఒక రకంగా. ఇప్పుడు మళ్ళీ అందరూ అదే అంశాన్ని వేలెత్తి చూపిస్తున్నారు.